So డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి సో కొన్ని లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. Spot admissions counselling BEd ODL for the academic year 2023-25 సంబంధించినటువంటి 28 తారీఖు 9 నెల 2024 లాస్ట్ డేటు. సో అదేవిధంగా యూజీ సెమిస్టర్ సంబంధించిన ప్రాక్టికల్ ఫీజుకు సంబంధించిన విషయం అయితే మీకు చెప్పడం జరిగింది. ఎవరైతే లాస్ట్ టైము మనకు ప్రాక్టికల్ క్లాసెస్కి అటెండ్ కాలేదో మరి ఇప్పుడు కూడా ఫీజు కట్టి వాళ్ళు అటెండ్ కావడానికి అయితే అవకాశం ఉంది. దానికి సంబంధించి ఓపెన్ యూనివర్సిటీ అయితే మనకు ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మనకు ఓపెన్ డిగ్రీ, ఓపెన్ పీజీకి సంబంధించిన అడ్మిషన్స్ కూడా 30 తారీఖు 9 నెల 2024 అని కూడా మీకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా పీజీ రిజిస్ట్రేషన్ కానీ, అంటే మనకు సెకండ్ ఇయర్ ట్యూషన్ ఫీజుకు సంబంధించిన పీజీ రిజిస్ట్రేషన్, అదేవిధంగా డిప్లొమా సర్టిఫికేట్ ప్రోగ్రామ్స్ సంబంధించిన అడ్మిషన్స్, అడ్మిషన్ రిజిస్ట్రేషన్ కానీ 30 తారీఖు 9 నెల 2024 లాస్ట్ డేట్. సో అదేవిధంగా మనకు ఎగ్జామినేషన్స్కు సంబంధించిన నోటిఫికేషన్స్ ఒకసారి గమనించినట్లయితే under graduation CBCS fourth semester examination results July 2024 కూడా మనకు అందుబాటులో ఉంది. సో రీసెంట్లీ మనకు రిజల్ట్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా హాల్ టికెట్స్ కూడా డౌన్లోడ్ చేసుకోమని PG diploma and finance management, marketing management, human resource management సంబంధించిన హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకుని సెప్టెంబర్ 2024 అందుబాటులో ఉన్నాయి. సో అదేవిధంగా BEd first and second year examination hall tickets కూడా సెప్టెంబర్ 2024 కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈసారి మనం మెయిన్గా మనం చూసుకోవాల్సినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే spot admission counselling BEd ODL for the academic year 2023-24 సంబంధించి 25 సంబంధించి 28 తారీఖు 9 నెల 2024 మనకైతే ఇదైతే మనకు లేటెస్ట్గా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో మిత్రులు కూడా ఈ విషయాన్ని గమనించండి. సో ఫ్రెండ్స్, ఏమైనా డౌట్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. సో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించిన ప్రతిసారి కూడా ఎలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మీకు ఇమీడియట్లీ తెలియపరచడంలో నా వంతు పాత్ర అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు మీ మిత్రులకు కానీ షేర్ చేయండి. సో ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మరి thank you.